హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వినాయక చవితికి మా అమ్మ స్పెషల్ చేసింది చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఉండ్రాల పాయసం, పులిహోర, గారెలు, ఓ, కుడియాలు, పచ్చడి, meal maker curry, white rice, sambar చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు మేము తింటాం చూడండి ఫ్రెండ్స్. వడ్డిస్తుంది మా మమ్మీ. మమ్మీ వడ్డించు.
వడ్డిస్తున్నాను లక్కీ.
ఫస్ట్ డాడీ,
అన్నీ వడ్డించే వరకు తినకండి, మొత్తం అన్నీ వడ్డించాక తినాలి.
తర్వాత నేను, తర్వాత తమ్ముడు.
అన్నయ్య ఆ చివర కూర్చున్నాడు,
మా వానికి సిగ్గు ఎక్కువ ఫ్రెండ్స్ కొంచెం,
ఆయన కూడా ఆకులో పెట్టేస్తాను, తర్వాత
తర్వాత వచ్చి తింటాడు అని.
తీసుకుంటాడు, అక్కడ ఉన్నాడు కదా.
చూడండి అందరికీ పెట్టేసింది మమ్మీ. మా అన్నకి, మా అన్న చూసిరా ఫ్రెండ్స్.
ఆయన కొంచెమే తింటాడు. తినండి లక్కీ. మా చిన్నోడు ఎప్పటి నుంచో గప్చిప్పులు ఛాలెంజ్ చేస్తానమ్మ, పెట్టి పెట్టి అన్నయ్యకి నాకు అంటున్నాడండి. ఏదో ఒక రోజు పెడతాను. మా పెద్ద అబ్బాయి అయితే పెద్ద ఏం తినలేడులే.
వాడు మా చెల్లి కొడుకు అని చెప్పాను.
ఆ బాబు మా చెల్లిగారు బాబు, అంటే మా పిన్ని గారు మనవడండి. ఎలా ఉన్నాయి జగన్?
బాగున్నాయి కదమ్మా. పులిహోర చాలా బాగుంది.
పులిహోర చాలా బాగుందంటండి మా పండు చెప్తున్నాడు. ఈ వినాయక చవితికి మేమైతే ఈ వంటలు చేసుకున్నాం. మీరేం వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే భోజనాలు అయిపోయినాయి. చూడండి వేడి వేడి అన్నం. మా ఆయన గారికి అన్నంలో పప్పుచారు ఉంటే చాలండి. ఇది మా చిన్నోడు సాంబార్ అన్నాడు, కాదు పప్పుచారు అండి. తర్వాత శనగపప్పు మిల్లి మేకర్ కర్రీని. బాయ్ అండి.